ఒక సింహాలు దాడి చేస్తుంటే ఆ దాడిలో పొరపాటున ఒక గాడిద వచ్చి చేరింది. కానీ దాన్ని చంపాలని చూస్తున్నప్పుడు అందులోని ఒక వృద్ధ ముసలి గా సింహం గాడిదని ఏమీ చెయ్యొద్దు అని చెప్పింది. తన దగ్గరగా పిలిచి, ఇక నుంచి నువ్వు మా నేస్తానివి, నువ్వు మాతోనే ఉండు, చక్కగా మాతో స్నేహం చెయ్యి అని చెప్పింది. గాడిద తన ప్రాణం పోతుందని భయపడింది. కానీ తన స్నేహితుడిగా చేసుకునేసరికి చాలా సంతోషపడింది. సంతోషంతో ఇక అక్కడికి రోజు రావడం, ఆ సింహాలతో కలవడం, సింహాలు కూడా గాడిదని ఎంతో ప్రేమగా మచ్చిగ్గా చేసుకునే అనమాట. చాలా స్నేహంగా ఉండేవి. వాటికి తెలిసిన అనేక విషయాలు గాడిదతో మాట్లాడుతూ ఉండేవి. ఇక గాడిదకి తలకెక్కింది పొగరు. గాడిదల దగ్గరికి వెళ్ళి, ఇలా సింహం నన్ను చేరదీసింది, సింహం నన్ను ఎంతో ప్రేమగా చూస్తున్నాయి, కాబట్టి మీ అందరికన్నా నేను చాలా గొప్పదాన్ని, మీరు నాకు బానిసలు, నేను మీకు రాజుని అని తనని తానే ప్రకటించుకుందనమాట. ఎప్పుడు మీరు నా అదుపాజ్ఞల్లో ఉండాలి, లేకపోతే మిమ్మల్ని సింహానికి పట్టిస్తారని చెప్పేసి అలాగా తన మాట వినని గాడిదల్ని సింహానికి తీసుకెళ్ళి పట్టించేది. సింహాలకి వాటిని వేట ఆడకుండానే వాటికి ఆహారం లభించేదనమాట. ఇలాగా అంటే తనకి తాను నేను గొప్ప అనుకుంటుంది, కానీ సింహాల దృష్టిలో తను గాడిదే. నిజ జీవితంలో కూడా ఎవరైనా సరే నిన్ను ప్రేమగా చేర తీశారు అనుకుంటావు, అది ఒట్టి మాట, వాళ్ళ అవసరార్థం, వాళ్ళ అవసరం కోసమే నిన్ను చేరదీస్తారు. నిజంగా నీలో తెలివితేటలు ఉన్నప్పుడు ఎవరి ఆసరా అండా నీకు అక్కర్లేదు.